హాయ్ ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి నా మీషో జ్యువెలరీ కలెక్షన్ మీకు చూపిస్తున్నాను. ఇవి ఫెస్టివల్ కోసం నేను మీషోలో ఆర్డర్ పెట్టాను. సో వన్ బై వన్ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఆల్రెడీ నేను ఓపెన్ చేశాను, ఎలా ఉన్నాయో చూసుకోవాలి కదా ఫస్ట్. సరే, వన్ బై వన్ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇంత చిన్న ఐటెంకి ఇంత పెద్ద బాక్స్ ఇచ్చారు. ఇవి వచ్చేసి చంపచరాలు అంటారు కదా, సో అవి చూసారా ఎలా ఉన్నాయి, బాగున్నాయా? హ్యాంగింగ్ చేసుకుంటారు కదా ఇలా ఇలా, సో అవి బాగుంటాయి కదా. నాకు జ్యువెలరీ అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. మీకు కూడా జ్యువెలరీ అంటే ఇష్టం ఉంటే తప్పకుండా కామెంట్లో పెట్టండి. మా షాపింగ్ ఎలా ఉందో మీకు నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి bangles, Meesho bangles, four bangles అయితే వచ్చాయి. కొంచెం టైట్ ఉన్నాయి అంతే. ఎలా ఉన్నాయి, బాగున్నాయా? బాగున్నాయి, శారీ మీదకి మ్యాచ్ అవుతాయి. జ్యువెలరీ ఇది త్రీ సెట్స్ వచ్చాయి మనకి. ఒకటి లాంగ్, ఒకటి షార్ట్ అండ్ ఇయర్ రింగ్స్. ఇలా ఫుల్ వస్తుంది. ఇది వచ్చేసి షార్ట్ మనకి. యాక్చువల్గా శారీ వేర్ చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది లుకింగ్. సో నాకైతే టైం లేదు, అందుకనే నేను డ్రెస్ మీదే వేసేసుకుంటున్నాను. ఓకేనా, ఇలా ఉంటుంది. బాగుందా? సో ఇవి వచ్చేసి ఇయర్ రింగ్స్, బాగున్నాయా? టడాయ్!
ఓకే ఫ్రెండ్, ఇది వచ్చి జ్యువెలరీ ఎలా ఉంది? సో ఇలా నెక్కి వస్తుంది. ఇది కూడా కొంచెం పైకి అనాలి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే నా వీడియోస్కి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.